Attention! Stand up please.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. మనకు భూమిపైన తల్లి, తండ్రి, గురువు, పెద్దలు వీరే దైవాలు. మనం తల్లిదండ్రులను దైవంగా భావించి పూజించాలి. మనకు చిన్నప్పటి నుండి పాఠశాలలో చేరే వరకు మనకు మనకు సత్ప్రవర్తన బీజం పడేది తల్లిదండ్రుల దగ్గరే. మనకు క్రమశిక్షణ నేర్పుతూ, ఆప్యాయత పంచుతూ మనల్ని పెంచేది తల్లిదండ్రులే. ఆ తర్వాత పాఠశాలలో మనం గురువుల దగ్గర విద్య, విలువలు, శ్రద్ధాభక్తులు మొదలైనవి నేర్చుకుంటాం. అలా మనం తల్లిదండ్రుల్ని, గురువులను, పెద్దలను అందరినీ గౌరవించాలి. మనం శ్రీరామచంద్రుడిని ఆదర్శంగా తీసుకోవాలి. శ్రీరామచంద్రుడు ఎలా అయితే తల్లిదండ్రుల మాట విని వారిని గౌరవించి పెద్దలను గౌరవించారో, అలాగే మనందరం కూడా పెద్దలను గౌరవించాలని మనందరం శ్రీరామచంద్రుడిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. మన పాఠశాలలో ఒక సమస్య ఏమిటంటే కొంతమంది పిల్లలు పాఠశాలకు సరిగ్గా హాజరు కావడం లేదు. ఆ కొంతమంది పిల్లలు కూడా పూర్తిగా పాఠశాలకు హాజరు కావాలని, అలా పాఠశాలకు హాజరు కాకపోతే ఆనాడు పాఠ్యాంశాలు, నోట్సులు, చదువు కోల్పోతారని ప్రతి విద్యార్థి గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరూ పాఠశాలకు పూర్తిగా హాజరు కావాలని కోరుకుంటున్నాను. మన పాఠశాలలో మరో సమస్య ఏమిటంటే కొంతమంది పిల్లలు భోజనాన్ని పాడేస్తున్నారని నాకు తెలిసింది. అలా భోజనం పాడేయకూడదు. భోజనం అన్నం పరబ్రహ్మ స్వరూపమని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. కొంతమంది పిల్లలు అన్నం తిన్నప్పుడు మాట్లాడుతున్నారు. అన్నం తిన్నప్పుడు మాట్లాడకూడదని నా ఉద్దేశం. చదువు అనేది విలువలతో కూడిందని ప్రతి విద్యార్థి, ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి గుర్తించాలి. ఉత్తమ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, పట్టుదల మొదలైనవి అన్నీ మీలో ఉండి మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
మన హెచ్ఎం సార్ చెప్పినట్లుగా కూడా మీరందరూ కూడా రోజు స్కూల్కి వచ్చి బాగా చదువుకోండి. తర్వాత మన మొదటి అసిస్టెంట్ అయిన ప్రమోద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. హెచ్ఎం గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. మీరందరూ మన హెచ్ఎం గారు చెప్పినట్లు నడుచుకోవాలి. అలాగే మన పా పాఠశాలకు రావడం అలవాటు చేసుకోవాలి. అలాగే పాఠ ఉపాధ్యాయులు చెప్పిన పాఠ్యాంశాలను శ్రద్ధగా విని మీరే సొంతంగా సమాధా సమాధానాలు రాసుకునేలా తయారు కావాలి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ వస్తే భయపడకుండా స్వచ్ఛందంగా ఉపాధ్యాయుడిని అడిగి తెలుసుకోవాలి. అలాగే మన హెచ్ఎం గారు చెప్పినట్లు మీరు భోజనం భోజనం వృధా చేయకూడదు. ఎందుకంటే అన్నం దైవంతో సమానం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి నమస్కారం. ఇంతటితో సెలవు.
మన ప్రమోద్ గారు కూడా చాలా బాగా చెప్పారు. మీ అందరూ కూడా చాలా బాగా చదువుకోండి. తర్వాత మన స్టాఫ్ సెక్రటరీ అయిన నోహిత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభాయ నమః. ముందుగా మన హెచ్ఎం సార్కి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు, విద్యార్థులకు నా ఆశీస్సులు. మన పాఠశాల అభివృద్ధిలో మన హెచ్ఎం సారు మరియు ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తున్నారు. అటు పాఠ్యాంశాలు బోధన, ఇటు పాఠ్యేతర కృత్యాలతో విద్యార్థులకు మంచి విద్యా విద్యా విధానం అందిస్తున్నారు. కొన్ని పాఠాలు వింటే వస్తాయి, కొన్ని చూస్తే వస్తాయి, కానీ గణితం మాత్రం చేస్తేనే వస్తాయి. గణితంలోని ఎక్కాలు, ఫార్ములాస్ చాలా ఇంపార్టెంట్.
ఎక్కాలు బాగా వస్తే లెక్కలు బాగా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కాలు మరియు ఫార్ములాస్ బాగా చదివి గుర్తుపెట్టుకోవాలి. క- విద్యార్థులందరూ రోజుకి కనీసం గణితానికి గంట కేటాయించాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన హెచ్ఎం సార్కి నా ధన్యవాదాలు. ఇంతటితో సెలవు తీసుకుంటాను.
టీచర్ గారు చెప్పినట్లుగా కూడా మీరందరూ కూడా గణితానికి గంట కేటాయించండి రోజుకి. తరువాత మన తెలుగు టీచర్ అయిన జోహారిక గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, నా తోటి ఉపాధ్యాయుల వారికి మరియు చిట్టిపొట్టి చిన్నారులకు అందరికీ శుభోదయం. మన మాతృభాష అయిన తెలుగు ఎంతో శ్రద్ధగా నేర్చుకోవాలి. విద్య లేనివాడు వింత పశువు అంటారు, కానీ తెలుగు తెలుగు సరిగ్గా రానివాడే వింత పశువు. మన తెలుగు భాషలో ఉన్న దీర్ఘాలను, అక్షరాలను, ఒత్తులను శ్రద్ధగా నేర్చుకుని తెలుగు భాష చక్కగా మాట్లాడగలగాలి. దాని కొరకు రోజు పాఠాలు శ్రద్ధగా వింటూ పాఠ్యపుస్తకాలను చదువుతూ ఇంటి ఇచ్చిన ఇంటి పనిని చేస్తే సరిపోతుంది. మీరందరూ అలా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి తెలుగు టీచర్ గారు చెప్పినట్లుగా కూడా మీరందరూ కూడా తెలుగు బాగా చదవాలి. తర్వాత మన హిందీ టీచర్ అయిన నందిని గారిని మాట్లాడవలసిందిగా కోరు
और अन्य अध्यापक अध्यापकों मेरा प्रणाम। बच्चों को शुभकामनाएं। बच्चों, तुम सब लोग हिंदी जरूर सीखना होगा, क्योंकि हिंदी से कहीं भी जा सकते हैं। हिंदी बहुत सुंदर भाषा है, इसलिए मैं आशा करती हूँ कि तुम सब लोग हिंदी को प्यार से सीखो। यही मेरी आशा है। यह मौका देने के लिए प्रधान अध्यापक जी का धन्यवाद कहती हुई समाप्त करती हूँ।
మన హిందీ టీచర్ చెప్పినట్లుగా కూడా మీరందరూ కూడా హిందీ బాగా చదువుకుంటే మీరందరూ కూడా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయడానికి హిందీ బాగా పనికొస్తుంది. తర్వాత మన English టీచర్ అయిన ఎస్తేరు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Good morning to one and all. We must learn English. First of all, we know English alphabet. Then we can easily read and write in the language. We should have good command on English language. If you are good in English language, we will easily gain the job. So everyone must and should know how to read and write, because it plays vital role not only in education but also on every sphere of life. Due to the rapid changes taking place of technology, one has to acquire a proficiency in English to prove their talent. I am delighted to share my views with you. I am grateful to H M sir for the wonderful chance given to me.
మన English టీచర్ చాలా చక్కగా చెప్పారు English గురించి. తర్వాత మన పిఎస్ఆర్ అయిన చందు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రధాన ఉపాధ్యాయులకి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. సైన్స్లో పాఠం చెప్పిన తర్వాత మీకు వచ్చిన ప్రతి డౌట్ను క్లియర్ చేసుకోవాలి. ప్రతి ఎక్స్పెరిమెంట్ చేయాలి. చేసిన తర్వాత దాన్ని ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుందో ప్రయత్నించాలి. మనం చుట్టూ చూసే ప్రతి దాంట్లోనూ సైన్స్ ఉంది. ఉదాహరణకు మన ఇంట్లో వెంటిలేటర్లు పైన ఎందుకు ఉంటాయి మీకు తెలుసా? మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ తేలిగ్గా ఉంటుంది. అది బయటకు వెళ్ళడం కోసం వెంటిలేటర్లను పైన పెడతారు. మనం ఎక్స్పెరిమెంట్ చేయటం వల్ల మనం బుక్లో ఉన్నదాన్ని బట్టి పట్టి చదవక్కర్లేదు. ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు మన అనుభూతిని సొంతంగా రాయవచ్చు. మనది సీసీ విధానమే కాబట్టి సొంతంగా రాసిన మార్కులు వస్తాయి. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన చందు గారు చాలా చక్కగా చెప్పారు. తర్వాత మన ఎన్ఎస్ఆర్ అయిన మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రధాన ఉపాధ్యాయులకి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. మొన్న జరిగిన సైన్స్ డేలో పిల్లలందరూ చార్ట్లు ప్రయోగాలు బాగా చేసి మన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. బయాలజీలో మీకు ఏ డౌట్స్ వచ్చినా మీరు భయపడకుండా వెంటనే అడగండి. బయాలజీలో మనకు ఎన్నో వ్యాధులకి మందులు కనిపెట్టారు. బయాలజీ టీచర్ అయినందుకు నేను ఎంతో గర్వపడుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన మోహన్ గారు చెప్పినట్లుగా కూడా మీరందరూ కూడా సైన్స్ చదివితే రాదు, ప్రయోగాలు చేస్తేనే వస్తుంది. తర్వాత మన సోషల్ సార్ అయిన తరుణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. సోషల్ బట్టి పడితే రాదు, సోషల్ చార్ట్స్ మరియు మ్యాప్స్ గీస్తే వస్తుంది. అలాగే మీరు సొంతంగా చేతితో దేశ, ప్రపంచ, రాష్ట్ర పటాలను గీయడం నేర్చుకోవాలి. అలాగే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులతో, అలాగే స్కూల్లో మీ మిత్రులతో సోషల్ గురించి డిస్కస్ చేస్తూ, చిన్న చిన్న డిబేట్స్ చేస్తూ, ప్రాజెక్టులు సర్వేలు చేస్తూ సోషల్ గురించి బాగా తెలుసుకోవాలి. అలాగే మీకు సోషల్లో ఎటువంటి డౌట్స్ వచ్చినా నా దగ్గరికి వచ్చి క్లారిఫై చేసుకోవాలి. మేము కొడతామని భయపడి మా దగ్గరికి రాకపోతే రేపొద్దున మీ జీవితమే మీకు ప్రశ్న కింద మిగులుతుంది. అందుకని పిల్లలు మీకు వచ్చిన డౌట్స్ చిన్నవైనా పెద్దవైనా మా దగ్గరికి వచ్చి క్లారిఫై చేసుకోవాలి. అలాగే మిగతా విషయాల్లోకి వెళ్తే స్వచ్ఛ భారత్. మన స్కూల్లో స్వచ్ఛ భారత్ రోజు బాగా చేస్తున్నారు. మనకి మూడు స్వచ్ఛ భారత్ టీమ్స్ ఉన్నాయి. వాళ్ళు ప్రతి వారం కష్టపడి స్వచ్ఛ భారత్ చేస్తున్నారు. వాళ్ళని అభినందించాలి. వాళ్ళు.
పీటీ టీచర్ అయిన సత్యవాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రధానోపాధ్యాయుల వారికి, నా తోటి ఉపాధ్యాయునికి నా నమస్కారాలు. ముఖ్యంగా చూసినట్లయితే గేమ్స్ అందరూ బాగా ఆడాలి. గేమ్స్ ఆడినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం బాగా చదువుకుంటాం. ప్రతిరోజు కొంత సమయాన్ని ఆడుకోవడానికి కేటాయించండి. అలాగే శ్రద్ధగా కూడా చదువుకోవాలి. త్వరలో మీకోసం ఆటల పోటీలు నిర్వహిస్తానని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన దిల్ టీచర్ చెప్పినట్లుగా కూడా మీరందరూ కూడా గేమ్స్ బాగా ఆడండి. తర్వాత మన జెడ్పీపీహెచ్ఎస్ పుల్లేటికుర్రు వార్తలకు స్వాగతం.
నా పేరు ఆర్ సత్యవర్షిణి. నేటి నేటి ముఖ్యాంశాలు: పసందైన మధ్యాహ్న భోజనం, సైకిల్ షెడ్ నిర్మాణం.
జెడ్పీపీహెచ్ఎస్ పుల్లేటికుర్రు వార్తలకు సుస్వాగతం. నా పేరు ప్రమీల. నేటి ముఖ్యాంశాలు: ఘనంగా జరగనున్న పాఠశాల వార్షికోత్సవం మరియు ఫేర్వెల్ డే. ఎంతో కాలంగా టెన్ బై టెన్ వచ్చే విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఏర్పాట్లు.
ప్రధాన వార్తలు: పసందైన మధ్యాహ్న భోజనం, రోజు పౌష్టికాహారంతో కూడిన భోజనం చేస్తున్నామని ఇక్కడ పిల్లలు వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం గురించి మా విలేకరు దివ్యశ్రీని అడిగి తెలుసుకుందాం. దివ్యశ్రీ, పౌష్టికాహారం ఎలా వేస్తున్నారు?
పప్పు మామిడికాయ వండుతున్నట్టు తెలుస్తుంది. రోజు చాలా రుచికరంగా ఉంటుందని మనం అనుకోవచ్చు.
వారానికి ఐదు గుడ్లు గవర్నమెంట్ అందిస్తుంది. అవి పిల్లలకు అందుతున్నాయా లేదా అని దివ్యశ్రీని అడిగి తెలుసుకుందాం. దివ్యశ్రీ, వారానికి ఐదు గుడ్లు పిల్లలకి అందుతున్నాయా లేదా?
రోజు వారానికి ఐదు కోడిగుడ్లు అందుతున్నట్టు మనకు తెలుస్తుంది. కోడిగుడ్డే కాకుండా కోడిగుడ్డు ఫ్రై కూడా వేస్తున్నట్టు మనం తెలుసుకోవచ్చు. టెన్ బై టెన్ వచ్చే విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఏర్పాటు చేశారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో మా విలేకరు మోహిత్ అడిగి తెలుసుకుందాం. మోహిత్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఆ ప్రమీల, ఇక్కడ టెన్ బై టెన్ వచ్చిన విద్యార్థుల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. వీరిని చక్కగా వేరు చేసి చదివిస్తున్న దృశ్యం కూడా చూస్తున్నాం. ఏదైనా అర్థం కాని విషయం ఉంటే వారి డౌట్స్ ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ హెచ్ఎం రూమ్ పక్కనే కూర్చుని పెట్టి చదివిస్తున్న దృశ్యం కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పట్టుదల చూస్తే ఈసారి టెన్ బై టెన్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Over to high school.
రేపు జరగనున్న పాఠశాల వార్షికోత్సవం మరియు ఫేర్వెల్ డే అక్కడ పరిస్థితి అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మా విలేకరు మోహిత్ అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ ఫేర్వెల్ డెకరేషన్ జరుగుతుందని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తున్నారు. విద్యార్థులు డాన్స్ స్కిట్లకి ప్రిపేర్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది.
School.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Assembly disperse.